హాయ్ ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే. Welcome to our channel Ganapathi Properties. మీ ముందుకు the best investment properties అయితే తీసుకురావడం జరిగిందండి. వెంచర్ లాంచింగ్ లోని అతి తక్కువ బడ్జెట్ లోని ఓపెన్ ప్లాట్లు అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు ఎగ్జాక్ట్ వచ్చేసి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి పక్కకు ఉన్నాము. ఇది నాగ్పూర్ సిక్స్ లైన్ హైవే అండి. ఇది వచ్చేసి హైవే నుండి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో మనకి వెంచర్ ఉంది. ఈ వెంచర్ వచ్చేసి టోటల్ గా యాభై ఎకరాలలో ఉంటుంది. వెంచర్ నేమ్ నేమ్ వచ్చేసి సుమనోహర టౌన్షిప్. ఇది భూమి పేస్ కంపెనీకి సంబంధించిందండి. ఈ భూమి పేస్ కంపెనీ అనేది మార్కెట్ లో ఒక eleven to twelve years run అవుతుంది. ఈ కంపెనీ అనేది మాక్సిమం అన్ని వెంచర్లు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి టచ్ అయ్యే ఉంటాయి. మనకి మొనరాబాద్ నుండి ఇటు నార్సింగ్ వరకు అన్ని హైవేకి ఉన్నాయి వెంచర్లు అనేది. చాలా బాగుంటుంది ప్రాజెక్ట్ గిట్ట, చాలా ప్రాజెక్ట్ డెవలప్మెంట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుందండి. మీరు ఎవరైనా అతి తక్కువ బడ్జెట్ లోని మంచి రిటర్న్స్ వచ్చే విధంగా చూడాలంటే ఈ ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి పక్కగా ఉన్నాం కాబట్టి హైవే నుండి just four hundred meter distance లో మనకి వెంచర్ ఉంది. యాభై ఎకరాలలో ఉంటుందండి. అది గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది and twenty four into seven security ఉంటుంది. అందులో C C roads, power system, drainage system and water facilities అన్ని ఉంటాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి తూప్రాన్ దగ్గర ఉన్నామండి మనం ప్రజెంట్. తూప్రాన్ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ వెంచర్ అనేది ఉంటుంది. మనకి తూప్రాన్ టోల్ గేట్ ఉంది కదా, ఆ టోల్ గేట్ దాటిన తర్వాత ఈ వెంచర్ వస్తుంది. మాసాయిపేట్ కి విలేజ్ నియర్ బై మాసాయిపేట్ విలేజ్ కి దగ్గరగా ఉన్నాము. ఇక్కడ నుండి మనకి చేగుంటకి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో చేగుంట ఉంటుంది. అండ్ ఇక్కడ మంచి రిటర్న్స్ వస్తాయి. ఎందుకు రిటర్న్స్ వస్తాయి అంటే ఇప్పుడు మనకి త్రిపుర రింగ్ రోడ్ వస్తుంది, రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది కదా. ఆ రీజనల్ రింగ్ రోడ్ నుండి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మన వెంచర్ ఉందండి. కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మన వెంచర్ ఉంది. మీరు మీ దగ్గర కేవలం ఒక పదహారు పదిహేడు లక్షలు ఉంటే అందులో మనం ఒక నూట ఇరవై గజాల ప్లాట్ పర్చేజ్ చేయొచ్చు. మీరు ఒక నూట ఇరవై గజాల ప్లాట్ ఒక పదహారు పదిహేడు లక్షలు కొంటే ఒక టూ ఇయర్స్ తర్వాత ముప్పై లక్షలు హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. నేను గ్యారంటీ ఇస్తాను మీకు. ఎందుకంటే మనకి రింగ్ రోడ్ నుండి చాలా నియర్ బై అండి. రింగ్ రోడ్ నుండి చాలా దగ్గర ఉంది ఈ ప్రాజెక్టు. మంచి రిటర్న్స్ వస్తాయి. అండ్ హైవే నుండి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. హైవే నుండి వాకబుల్ డిస్టెన్స్ ఉంది. చాలా బాగుంటది వెంచరు. ఈరోజు మీ అలా గజం వచ్చేసి అందులో ఫేజ్ వన్, ఫేజ్ టూ ఉంటుంది. ఆ ఫేజ్ వన్ వచ్చేసి thirteen triple nine per square yard, phase two వచ్చేసి ఫిఫ్టీన్ త్రిపుల్ నైన్. మీకు ఆ ప్రాజెక్ట్ మొత్తం చూపిస్తా, ఒకసారి చూడండి. ఆ చూడండి, చూస్తున్నాను అండి.
మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చండి, ఇది ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇదే వెంచర్ సుమనోరా టౌన్షిప్ అని చెప్పి. ఇది వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్ నుండి గజ్వెల్లికి రోడ్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. మీరు ఒక్కసారి వెంచర్ చూడొచ్చు అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది. ఎందుకంటే మనం వెంచర్ లాంచింగ్లో తీసుకుంటున్నాం కాబట్టి చాలా పబ్లిక్ రావడం అనేది జరిగింది. చాలా బుకింగ్స్ అయిపోయినాయి. ఇందులో ఆరు వందల ప్లాట్ ఉంటే almost four hundred fifty plots అయితే బుకింగ్ అయితే అయిపోయాయి. ఇందులో ఫేజ్ వన్, ఫేజ్ టూ ఉంటుంది.
ఇందులో మినిమం నూట ఇరవై గజాల నుండి కొనొచ్చండి. నూట ఇరవై గజాల నుండి ఎంతవరకైనా కొనొచ్చు. And east, north, west, south ఫేసింగ్లో ఉంటాయి. Totally thirty three forty feets roads అయితే ఉంటాయి. ఇందులో మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ ట్వంటీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ వెంచర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మనకి వచ్చే త్రిపుల్ ఆర్ రోడ్డు నుండి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంత మంచి వెంచర్ ఉంటుంది. అయితే ఈ ప్రైస్ వచ్చేసి థర్టీన్ త్రిబుల్ నైన్ ఫేజ్ వన్లో ఉంటుంది. ఫేజ్ టూలో fifteen triple nine per square yard ఉంటుంది. అయితే ఇది డిస్కౌంట్ ఉంటుందండి. అది మన పేమెంట్ మోడ్ని బట్టి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అండి. మంచి రిటర్న్స్ అయితే పక్కా వస్తాయి. ఓన్లీ సిక్స్టీన్ ల్యాక్స్ ఉంటే చాలండి, ఇందులో ప్లాట్ పర్చేజ్ చేయొచ్చు. మోర్ డీటెయిల్స్ గురించి కాల్ చేయండి. Do like and subscribe.